భారతదేశంలోని క్లాస్ రూమ్స్లో నిశ్శబ్దంగా ఓ విప్లవం మొదలవుతోంది. అదంతా ఈ పెట్టెతోనే. దీన్నే జాదూయి pitara అంటారు. మరి రోజు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం, అసలు దీని స్పెషాలిటీ ఏంటో. ఇండియా మొత్తం మీద స్కూళ్లలో ఈ కలర్ఫుల్ బాక్స్ కనిపిస్తోందన్నమాట. చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉంది కదా? ఇది కేవలం ఓ బాక్స్ మాత్రమే కాదు, పిల్లల్లో, టీచర్లలో, అందరిలోనూ ఓ రకమైన క్యూరియాసిటీని పెంచుతోంది. సరే, ఇంతకీ ఈ మ్యాజిక్ బాక్స్ లోపల ఏముంది? పదండి, ఈ మిస్టరీ ఏంటో తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని పేరు, దాని వెనకున్న మీనింగ్ ఏంటో చూద్దాం. జాదూయి pitara అంటే అక్షరాల మాయా పెట్టే అని అర్థం. దీన్ని డెవలప్ చేసింది మన ఎన్సీఈఆర్టీ, అంటే National Council of Educational Research and Training. కానీ ఇది ఊరికే కొన్ని బొమ్మలు పెట్టిన బాక్స్ అనుకుంటే పొరపాటే. విద్యను మనం చూసే పద్ధతినే మార్చేసే ఓ పెద్ద మార్పిది. అయితే ఈ బాక్స్లో ఉన్న వస్తువుల గురించి తెలుసుకునే ముందు అసలు దీన్ని ఎందుకు తయారు చేశారో అర్థం చేసుకోవాలి. దీని వెనక ఓ పెద్ద ఎడ్యుకేషనల్ ఫిలాసఫీ ఉంది. ఈ పెట్టెతో పాటు వచ్చే మాన్యువల్లో ముందు మాటలో ఉన్న ఈ ఒక్క వాక్యం చాలు, మొత్తం విషయం అర్థమైపోతుంది. అంటే ఇప్పటిదాకా ఉన్న కేవలం పుస్తకాలు చదివి నేర్చుకునే పద్ధతి నుంచి ఇప్పుడు ఆటపాటలతో సరదాగా నేర్చుకునే సిస్టమ్కి మారుతున్నామన్నమాట. ఇదంతా జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో భాగం. ఈ మొత్తం ప్రోగ్రాం ఫోకస్ అంతా ఫౌండేషనల్ స్టేజ్ మీద, అంటే మూడు నుంచి ఎనిమిదేళ్ల పిల్లల మీద. ఇది చాలా చాలా కీలకమైన వయసు. ఎందుకంటే సైంటిఫిక్గా చూసినా ఈ ఏజ్లోనే బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా వేగంగా ఉంటుంది. సో అసలు మార్పు ఎక్కడొస్తోందంటే, బట్టి పట్టే పద్ధతి నుంచి ఆటలతో నేర్చుకునే పద్ధతికి. కేవలం పుస్తకాలే కాదు, యాక్టివిటీస్ ద్వారా నేర్చుకోవడం. ఈ మార్పుకు అసలైన రూపమే ఈ జాదూయి pitara. సరే, ఇక పరిచయాలు చాలు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ పెట్టె మూత తెరిచి లోపల ఏముందో చూసేద్దాం. మొదటగా మనకు కనిపించేవి బౌలింగ్ సెట్, ఈ బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి. ఇవి కేవలం ఆడుకునే బొమ్మలు కాదు. వీటితో పట్టుకోవడం, ఒకదానిపై ఒకటి పేర్చడం ఇలాంటివి చేస్తున్నప్పుడు పిల్లల హ్యాండ్ I coordination, అంటే చేతికి కంటికి మధ్య సమన్వయం, అలాగే కండరాల నియంత్రణ కూడా మెరుగవుతుంది. ఆ తర్వాత అబాకస్, షేప్ సార్టర్ బోర్డ్ లాంటివి ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో మ్యాథ్స్, లాజిక్ నేర్చుకోవడానికి ఒక రకంగా పునాది వేస్తాయి. చూడండి, సరైన షేప్ని సరైన హోల్లో పెట్టడమంటే అదొక చిన్న ప్రాబ్లంని సాల్వ్ చేసినట్టే కదా. అంటే ఆట ద్వారానే ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్స్ నేర్పిస్తున్నామన్నమాట. ఇప్పుడు ఇక్కడున్నవి చూడండి. ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. గ్లో పపెట్స్, ఆల్ఫాబెట్ ఫ్లాష్ కార్డులు. ఇవి కథలు చెప్పడానికి, కొత్త కొత్త పదాలు నేర్చుకోవడానికి ఊహాశక్తిని పెంచుతాయి. పపెట్స్తో ఆడుకుంటూ మాట్లాడటం వల్ల పిల్లలు తమ ఫీలింగ్స్ని బయటపెట్టడానికి, భాషను వాడటానికి ధైర్యం తెచ్చుకుంటారు.
ఈ పెట్టెలో ఇంకా పోస్టర్లు, పజిల్స్, స్టోరీ కార్డ్స్ ఇలా చాలా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, ఈ వస్తువులన్నీ కలిసికట్టుగా పనిచేసి పిల్లల సంపూర్ణ అభివృద్ధికి హెల్ప్ చేస్తాయి. అంటే శారీరకంగా, మానసికంగా, సామాజికంగా అన్ని రకాలుగా అన్నమాట. అందుకే అంటున్నాను, ఇవి కేవలం కొన్ని వస్తువులు కాదు. వీటి వెనక ఒక పవర్ఫుల్ ఫిలాసఫీ ఉంది. అదేంటంటే ఆట యొక్క శక్తి. ఈ మాన్యువల్లో ఉన్న మెయిన్ పాయింట్ ఇదే. ఆట అనేది పిల్లల పని. అంటే ఆట అనేది టైం వేస్ట్ కాదు. చిన్నపిల్లలు నేర్చుకోవడానికి అదే అసలైన మార్గం. ఇండియా నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ అంటే ఎన్సిఎఫ్ఎఫ్ఎస్ ప్రకారం ఆట అంటే కేవలం సరదా కాదు, అదొక సీరియస్ బిజినెస్. పిల్లలు ఆడుకుంటున్నప్పుడు వాళ్ళు ఊరికే టైంపాస్ చేయట్లేదు. వాళ్ళ బ్రెయిన్లో కొత్త కనెక్షన్లు ఏర్పడుతున్నాయి, సమస్యలను పరిష్కరిస్తున్నారు, వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకుంటున్నారు. మరి ఈ అప్రోచ్ ఒక క్లాస్ రూమ్ నుంచి దేశవ్యాప్తంగా ఎలా స్ప్రెడ్ అవుతుంది? దీని ప్రభావం ఎంత పెద్దగా ఉండొచ్చు? ఒక్కో జాదూయి పితారాలో మొత్తం యాభై మూడు రకాల లెర్నింగ్ మెటీరియల్స్ ఉంటాయి. దీని అర్థమేంటంటే, ఇండియాలోని మారుమూల పల్లెటూరిలో ఉన్న స్కూలు కూడా పరిశోధన, ఆవిష్కరణలకు ఒక చిన్న సెంటర్గా మారగలదు. సో ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, ఇది కేవలం క్లాస్ రూంలో నేర్చుకోవడం గురించే కాదు. ఇది టీచర్లకు ఒక మంచి టూల్ ఇవ్వడం, చదువులో పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం, ఇంకా మన స్థానిక కళాకారులను, సంప్రదాయ బొమ్మల తయారీదారులను గౌరవించడం, అన్నింటినీ కలుపుతుంది. సింపుల్గా చెప్పాలంటే, ఎడ్యుకేషన్ ద్వారా ఒక కమ్యూనిటీని నిర్మించడం. ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకొస్తుంది. ఒక మాయా పెట్టె నిజంగా ఒక తరం భవిష్యత్తును మార్చగలదా? జాదూయి pitara వెనుక ఉన్న ఆశ, ఆకాంక్ష ఇదే. మరి ఈ ప్రయోగంలోని అసలైన మ్యాజికేంటో కాలమే చెప్పాలి.